హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమము కట్టిద్దామని దాదాపు ఎన్నో రకాల ఎన్నో ఆశలతో ఎన్నో ఆలోచనలతో మనం మొదలుపెట్టాము. కానీ చేతిలో చేతిలో డబ్బు లేకపోవడం వల్ల నిలబడిపోయింది. చేతిలో ఎప్పుడైతే చిల్లి రవ్వలేదు. అనాథాశ్రమం కట్టించాలనుకుని చేసినటువంటి ప్రయత్నం అంతా ఒక అనాథలాగా నిలబడిపోయింది. ఒకసారి మీకు ఇవన్నీ చూపిస్తాం, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ చెట్లు విరిగిపోయినాయి, కంప చెట్లు విరిగినాయి. దాదాపు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అది పూర్తిగా ఒక అనాథలాగా నిలబడిపోయిన పరిస్థితి. అలాగే ఇప్పుడు ఈ అనాథాశ్రమం తయారు కాకపోతే మనకు అంతో ఇంత ఉన్నటువంటి పర్మిషన్స్ కూడా అన్నీ క్యాన్సిల్ అయిపోయి అనాథాశ్రమం పూర్తిగా మూసేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అనాథాశ్రమం మూసేయాలా లేదా అనేది అనేది మరి ప్రతి ఒక్కరు మీ ఆశీర్వాదం మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకసారి చూడండి, చూసి ఇక్కడ జరిగేటువంటి ఈ పరిస్థితిని మొత్తం గమనించండి. మీకు ఏం కొంచెం చిన్న ఏదైనా అనిపించినా కింద నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ఫోన్ చేయండి, ఆ నెంబర్ ఫోన్ చేసి మాట్లాడండి. ఇప్పుడు ఇక్కడ జరిగినట్టు ఇప్పుడు ఈ ఈ ప ఇక్కడ మనము కట్టాలనుకొని అనాథాశ్రమం స్థలం తీసుకొని ఆ స్థలంలో బోరు ఇచ్చాము. ఇంజనీర్తో మాట్లాడి మొత్తం ప్లాన్ అంతా రెడీ చేసాము. అలాగే మున్సిపాలిటీ కట్టినటువంటి మున్సిపాలిటీకి రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు మున్సిపాలిటీ కట్టాము. కింద పునాదుల దగ్గర నుంచి మొత్తము బేస్మెంట్ వేసుకొని వచ్చి మొత్తం భీములు వర్క్ వేసుకుంటూ వచ్చాము. కడ్డీలు తీసుకొచ్చి పెట్టుకున్నాం, కడ్డీలు అన్నీ సెల్లు పట్టిపోతున్నాయి. అలాగే మనము ఏం చేయాలన్నా కూడా చేతిలో డబ్బు లేని స్థితిలో నిలబడిపోయాం. మరి ఏం చేయాలన్నా ఏం తోచని పరిస్థితిలో ఈరోజు ఈ వీడియో తీయాల్సి వస్తుంది. మరి దీని మీద ఏం చేయాలన్నా నాకేం తోచట్లేదు. మరి దానికి ఏం చేయాలో ఏం అర్థం కాక చూద్దాం, ఒకసారి మన వాళ్ళకందరికీ తెలియజేద్దాం. ఎవరో ఒకరు మంచి మనుషులు ఎవరో ఒకరు కొంచెం ముందుకు వస్తారేమో అనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. మరి చూసిన వాళ్ళందరూ ఈ వీడియోని షేర్ చేయండి, మర్చిపోవద్దు. షేర్ చేసి ఇది ఒక కింద వృద్ధాశ్రమం పైన అనాథాశ్రమం కట్టాలనుకున్నాం. మనం అనుకున్న ఆలోచన మంచిదే, అందరూ మంచిదే అంటారు. కానీ దాతలు అయితే ముందుకు రావట్లేదు. దాతలు ముందుకు వస్తే తప్ప ఇది పూర్తి అవ్వదు. ఇది అటు ఇటు కాక మధ్యలో నిలబడిపోయింది. దీని మీద మరి మనం అందరం ఏదైనా ఒక మంచి ఆలోచన చేసి ఏదన్నా ముందుకు నడిపిస్తే వీలైనంత త్వరగా ముందుకు వెళ్తుంది. లేదంటే అన్నీ మూసేసుకొని మళ్ళీ దీన్ని ఎవరికైనా అమ్మేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా అందరూ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. Thank you friends, మర్చిపోవద్దు. ఈ వీడియో ఇప్పుడు నేను వీడియో మొత్తం చూపిస్తా, అంటే ఇప్పుడు అక్కడ ఎలా ఉంది చూపిస్తా, మొత్తం చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇసుక తోలిచ్చాము.
ఆ ఇసుక రాత్రిళ్ళు ఎత్తుకపోతున్నారు. కంకర చూడండి, కంకర కూడా చాలామంది ఎత్తుకపోయారు. మనం రాత్రిలో కాపలా ఉండడానికి కూడా ఇంతకుముందు మనకు దస్తగిరి ఉంటుండే మన దగ్గర, ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎవరు కాపలా ఉండే వాళ్ళు ఎవరు లేరు. ఎప్పటికప్పుడు అన్నీ మనం వచ్చి ఉదయం పూట అయితే వచ్చి చూసుకొని పోతున్నాం. చెట్లన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. కానీ మనిషికి అయితే చూస్తే బాధలేస్తుంది, కానీ ఏం చేయలేం. ఎందుకంటే ఇది మన చేతుల్లో లేని పని.
మన
దాదాపు చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాము, అంటే దీన్ని ఎలాగైనా సరే పూర్తి చేయాలని.
ఇక్కడ
ఏం చేయలేని స్థితిలో ఉన్నాను. నేను ఆల్రెడీ ఉన్న లోన్, నా చేతిలో ఉన్న లోన్ డబ్బులంతా అయిపోయింది.
మన స్థలం ఇది.
చూడండి ఫ్రెండ్స్, కంప చెట్లు కూడా మన స్థలంలో కంప చెట్లు పెరిగాయి.
ఇదంతా మన స్థలం. ఇదంతా మనం
ఈ కంప చెట్లు ఇవన్నీ కూడా కొట్టేయాలి. ఇప్పుడు కొట్టేసి మళ్ళీ మనం దీన్ని చుట్టూ కాంపౌండ్ వాలేసి ఇప్పుడు ఇది బిల్డింగ్ ఎంత హైట్ ఉందో అంత హైట్ మనం మట్టి తొలిచాలి. మట్టి తొలిచి నీట్గా రెడీ చేసుకోవాలి. ఇది మన అనాథాశ్రమంలో పెరిగిన కంప చెట్లు. ఈ కంప చెట్లు ఇవన్నీ కూడా అలాగే ఉండిపోయినాయి. అలాగే కడ్డీలమ్మడి కూడా మొత్తము చెట్లు పెరిగిపోయి పైకి చెట్లు పెరిగిపోతూ ఉన్నాయి. మధ్య మధ్యలో మళ్ళీ మనం శుద్ధ తొలిచాలి. శుద్ధ తొలియాలన్నా కూడా ఇప్పుడు ఆలగడ్డలో ఒకప్పుడు మనకి చింతకుంట నుంచి రాజారెడ్డి వాళ్ళు బాగా హెల్ప్ చేశారు శుద్ధ తొలడానికి. కానీ ఇప్పుడు హెల్ప్ చేసే వాళ్ళు లేరు.
చూడండి.
కొంచెం వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది ఉంది. అంటే రాజకీయ పరిస్థితుల్లో ఆలగడ్డలు అసలు బాగాలేవు. కాస్ట్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. చూడండి మంచం కూడా ఇది ఎట్లా ఎట్లా చేశారో చూడండి. ఉన్న మంచంని కూడా మొత్తం ఎరగొట్టినారు. మన స్థలంలో ఇది మన స్థల పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్లాలో నాకైతే అర్థం రావట్లేదు. కానీ ఒకప్పుడు ఉన్న గుండె ధైర్యం కానీ, దీన్ని లోన్ తీసుకున్నప్పుడు లోన్ తీసుకుపోయే ముందు ఉన్న ధైర్యం ఇప్పుడైతే నాలో అయితే కనపడట్లేదు. అంటే కొంచెము ఒకలాంటి భయం వస్తుంది. అంటే ఏమైపోతుందో, ఇది మధ్యలో నిలబడిపోతుందేమో, లేకపోతే ఏమైపోతుందని భయం ఉంది. ఎందుకంటే ఈ భయం ఎందుకంటే అనాథాశ్రమం రన్ చేయాలి, ప్లస్ నిర్మాణం చేపట్టాలి, ఇలాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి. దానికోసం బిజినెస్లు కూడా ప్రయత్నం చేస్తున్నాను, కొత్త బిజినెస్లు.
చూద్దాం మరి మీరు ఆశీర్వదించే వాళ్ళు, మీరు పైనుంచి దేవుడు ఆశీర్వదించే దేవుడు పైన ఉన్నాడు. మరి మీరు దీనికి ఎలా జరుగుతుందో చూద్దాం ఫ్యూచర్లో. మనమైతే వేచి చూడాల్సింది, ఏం చేయలేం. Thank you.